అందరికీ నవదపూర్ నమస్కారాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్తో పెట్టడం ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో చంద్రబాబు పాలనలో స్వర్ణ యుగ నడవబోతు మనం చేస్తున్నాం డెఫినెట్గా ప్రజలు అన్ని వర్గాల ప్రజలు అన్ని జిల్లాల నుంచి ప్రతి ఒక్కరు ఈ కూటమి వృత్తి పైన చాలా ఆనందంగా ఉన్నారు ఏవైతే వాగ్దానాలు చేశారో ప్రతి ఒక వాగ్దానం నిలబెట్టుకున్నారు మరి ఈరోజు వైసీపీ వాళ్ళు ఏమీ అనలేక ఏదోటి ప్రభుత్వం విమర్శించాలని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు మాట్లాడే వాదనలో ఎటువంటి మాటలు లేవని మనం చేస్తున్నాం ఇవాళ కేవలం చంద్రబాబు నాయుడు గారిని ఏదో అనాలి అని చెప్పి మాట్లాడుతున్నారు మరి గతంలో మనం చూసాం ఇదే ఆంధ్రప్రదేశ్లో రోడ్లు నల్గొండే చూసాం ఇవాళ రోడ్లు మొత్తం రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధి ముందుకెళ్తున్నాయి మరి ఏదైతే చంద్రబాబు గారు ఫింఛన్లను నాలుగు వేలు చేస్తా అని చెప్పారో అన్న మాట ప్రకారం మొదటి స్వాగతం నిలబెట్టినారు అలాగే మహిళలకి గ్యాస్ సిల్ అని చెప్పారు మా నా దీపావళి స్టార్ట్ చేశారు ఇవాళ జనసేన వ్యక్తిత్వ మేరకు దొక్క సీతమ్మ గారి పేరు పెట్టారు మధ్యాహ్నం విద్యార్థుల భోజనం పథకం పేరు మరి రేపు ఉగాది నుంచి కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం సదుపాయం కల్పిస్తున్నారు ముఖ్యంగా రేపు ఎనిమిదో తారీఖుని ప్రధానమంత్రి విశాఖపట్నం రాబోతున్నారు డిఫరెంట్గా ఉత్తరాంధ్ర ప్రాంతానికి వరాలు ప్రకటిస్తారు ముఖ్యంగా ఇక్కడ మన ఎంపీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాగారి నేత్రంలో ఉత్తరాంధ్ర రాబోయే రోజుల్లో దశ దిశ మార్పుపోతుంది డెఫినెట్గా యువతికి ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా కల్పించబోతున్నారు ఈ ప్రాంతంలో అలాగే రేపు భోగాపురం ఎయిర్పోర్టు పూర్తయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల మన ఉత్తరాంధ్ర జిల్లా అభివృద్ధి పొందని తీసుకుని అమలు చేస్తున్నాం మరి ఈరోజు చాలామంది మాకు ఇంకా పదవులు రాలేదని ఒక బాధ ఉంది డిఫరెంట్గా చంద్రబాబు నాయుడు గారు పార్టీకి ఎవరైతే కష్టపడి పనిచేశారో అలాంటి వారందరికీ గుర్తించి పదవులు వేస్తున్న తగ్గించు మనం చేస్తున్నాను డిఫరెంట్గా ఈ రాష్ట్రాన్ని ఆహార కాపాడటం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనం చూసినట్లయితే గత ప్రభుత్వంలో జీతాలు వచ్చి కావు మరి వేళ ఒకటో తారీఖు అవగానే ఉద్యోగస్తులకి జీతాలు వస్తున్నాయి మరి యువతికి ముఖ్యంగా యువతి కోసం రేపు విశాఖపట్నంలో ప్రధానమంత్రి మీటింగ్లో డిఫరెంట్గా ఇక్కడ పరిశ్రమలు తీసుకురావడానికి అలాగే రైల్వే జోన్ శంకుస్థాపనకి అన్ని రకాలైన వరాటలు కురిపించబోతున్నారు ప్రధానమంత్రి గారు మరి ఇప్పటికైనా సరే వైసీపీ నాయకులు మీరు మాట్లాడే అవాక చౌకలు పోతున్నాను ముఖ్యంగా ప్రజల్లో ఇంకోటి ఉంది గత ప్రభుత్వంలో మనం పూర్తిగా వేధించారు ఇంకా వాళ్ళు ఏమి ఇటువంటి చర్యలు తీసుకుంటున్నారు డెఫినెట్గా గత ప్రభుత్వంలో నాయకులు ఎవరైతే ఏం చేశారో ప్రజల్ని ఏడ్స్తున్నారో అలాంటి వాళ్ళందరినీ శిక్షిస్తారు డెఫినెట్గా ఎవరిని ఒకరు వదలరు ఇది ప్రజాప్రభుత్వం ప్రజాపాలన చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కొడుకుగా ఈ రాష్ట్రాన్ని దశ దిశ మార్చి ప్రతి ఒక్క కుటుంబానికి ఆనందం నింపడం కోసం శ్రమిస్తారు తప్ప అందులో గత పార్కుల్లాగా ఈయన అరాచకాలు చేయట్లేదు ఎటువంటి తప్పులు చేసి పెట్టలేదు నిజాయితీగా వాళ్ళు ఏవైతే తప్పులు చేశారో తప్పులు ఎండగట్టి ప్రజలు చూపించి వాళ్ళు అరెస్ట్ చేసి ఏది పంపిస్తారు గారు రాబోయే రోజులు ఉత్తరాంధ్ర దశా దిశ మార్చి మనం గర్వపడేలాగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారు చేస్తా మనం చేస్తూ జై హింద్